విజయమ్మని పోలీసులు అరెస్ట్ చేయడానికి వస్తారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి విజయమ్మని ఎందుకు అరెస్ట్ చేయాలనుకుంటున్నారంటే చంచలమ్మ గారు అరెస్ట్ చేయమన్నారని చెప్పి అంటారు. దాంతో విజయమ్మ వాళ్ళైతే ఇలా అడుగుతూ ఉంటారు, ఏంటి చంచలమ్మ కేసుని వాపస్ తీసుకోలేదా అని చెప్పి అడుగుతుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కానిస్టేబుల్ ఇలా అంటూ ఉంటారు, లేదు వాపస్ తీసుకోలేదు, మేము అరెస్ట్ చేసే తీరుతామని చెప్పి అంటారు. ఇక అక్కడ ఉన్న చంచలమ్మ అయితే అలా వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విజయమ్మ మనుషులు ఇలా అంటూ ఉంటారు, ఏంటి మీరు కేసుని వాపస్ తీసుకోలేదా, ఎందుకు వాపస్ తీసుకోలేదు, మీరు కేసు వాపస్ తీసుకుంటానన్నారు కదా అని చెప్పి గట్టిగా అడుగుతూ ఉంటారు. అది విని చంచలమ్మ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కేశవ కూడా అడుగుతూ ఉంటాడు. ఇక చంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే, శిక్ష పడకుండా వాళ్ళు ఎలా తప్పించుకుంటారు, తప్పు చేసిన వాళ్ళు ఎప్పటికైనా సరే శిక్షను అనుభవించాలి, అందుకే ఆ విజయమ్మని నేను వదిలిపెట్టను, ఆ పోలీసులే చూసుకుంటారు, మీరు మీ పని చేసుకోండి అని చెప్పి అంటుంది. అది విని విజయమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చంచలమ్మ మాత్రం ఈ విజయమ్మ తప్పు చేసింది కాబట్టి తగిన శిక్షను అనుభవించాల్సిందే, తను అనుభవించకుండా ఎలా ఉంటుంది అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న విజయమ్మ, అలివేలు వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక విజయమ్మని అయితే కానిస్టేబుల్స్ అక్కడ నుండి తీసుకుని వెళ్తారు. అది చూసి అలివేలు చాలా బాధపడుతూ అమ్మ అమ్మ అంటూ ఏడుస్తూ ఉంటుంది. దాంతో చంచలమ్మ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక విజయమ్మని చంచలమ్మే దగ్గరుండి అరెస్ట్ చేయించుతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.